Welcome to Janabheri news. దళితులకు ద్రోహం చేసిన జగన్ ప్రభుత్వం చరిత్రలో దళితులకు ఏ ముఖ్యమంత్రి చేయని నష్టాన్ని జగన్మోహన్ రెడ్డి చేశారని ఏఎన్పిఎస్ ఫౌండర్ డాక్టర్ ద్వారకా విమర్శించారు. పర్చూరులోని అంబేద్కర్ భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దళిత వాడలను అన్ని విధాల వివక్షకు గురి చేశారని, ఐదేళ్లలో దళితులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయకుండా ఉన్న పథకాలను నిర్వీర్యం చేయడంతో పాటు మూడు వందల మందికి పైగా దళితులను హతమార్చి ప్రశ్నించిన వారిపై వేలాది కేసులు నమోదు చేసి వేధింపులకు గురి చేస్తున్నారని మాల మహాసభ ఫౌండర్ ప్రెసిడెంట్ మల్లెల వెంకట్రావు మాట్లాడుతూ అన్ని వర్గాల అభ్యున్నతికి జీవితకాలం కృషి చేసిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. కొన్ని సంవత్సరాల పాటు రాత్రింబవళ్లు శ్రమించి అనేక దేశాల సామాజిక, ఆర్థిక జీవన విధానాలు అధ్యయనం చేసి భారత రాజ్యాంగాన్ని రూపొందించి ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచేలా చేశారన్నారు. అటువంటి రాజ్యాంగాన్ని జగన్ ప్రభుత్వం పక్కన పెట్టి దళితులకు దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని నష్టాన్ని ఐదేళ్లలో జగన్ రెడ్డి చేశారని విమర్శించారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో పర్చూరు నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావును, బాపట్ల పార్లమెంట్ అభ్యర్థి కృష్ణప్రసాద్ని గెలిపించడానికి అందరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కిషోర్, శీలం, రోజన్ బాబు, ఆంజనేయ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం గెలిపించండి.
జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చాక తొమ్మిది వేల ఎయిడెడ్ పాఠశాలలు రద్దు చేశాడు. ప్రాథమిక పాఠశాల స్కాలర్షిప్లు రద్దు చేశాడు. ఫీజు రియంబర్స్మెంట్ రద్దు చేశాడు. మెడికల్ సీట్లలో ఎస్సీ ఎస్టీ విద్యార్థిని విద్యార్థులకు నూట రెండు రిజర్వ్డ్ సీట్లు రద్దు చేశాడు. హాస్టళ్ళు మొత్తం రద్దు చేశాడు. స్కూలు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ రద్దు చేశాడు. అంబేద్కర్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ పథకాన్ని రద్దు చేసి జగనన్న విద్య, విదేశీ విద్య అనే పేరుతోటి ఒక పథకం పెట్టుకున్నాడు ఆయన. అదేవిధంగా ఎస్సీ ఎస్టీల సంక్షేమానికి ఉపయోగపడాల్సిన డెబ్బై రెండు వేల సప్లా నిధుల్ని జగన్మోహన్ రెడ్డి డైవర్ట్ చేశాడు. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఎనభై రెండు మంది మాలల్ని, మాల విద్యార్థుల్ని, పిల్లల్ని, మాలజాతి పిల్లల్ని ముక్కలు ముక్కలుగా నరికి చంపిన దుర్మార్గమైన నీతి మాలిన పాలకుడు జగన్మోహన్ రెడ్డి. అన్నం పెట్టిన చేతికి సున్నం పూసే విధానాలు అవలంబించే జగన్మోహన్ రెడ్డి మోసము, కుళ్ళు, కుతంత్రము, కుట్ర, హత్యలు, ఫ్యాక్షనిజం, ఫ్యాసిజం ఈ మొత్తాన్ని కలిపితే జగన్మోహన్ రెడ్డి అవుతాడు. అందుకే పర్చూరు నియోజకవర్గ ప్రజలారా, ఈ ఫ్యాక్షనిస్టుని, ఫ్యాసిస్టుని, ముఖ్యంగా ఈ నరహంతక పాలకుల్ని ఇది ఈ రాష్ట్రం నుండి తరిమి కొట్టాల్సిందిగా రానున్న ఓటుల్లో ఇదొక జైలుగా మార్చిన జగన్మోహన్ రెడ్డి. అంద ఏ వర్గాల ప్రజలకి, ఏ కులాల ప్రజలకు కూడా స్వేచ్ఛ లేదు. రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛ ఫలాలు సౌభ్రాతృత్వం లేకుండా కుల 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 అహంకారంతో, కుల ఉన్మాదంతో జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాజ్యాంగ వ్యతిరేకంగా పరిపాలిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుండి తరివేసేందుకు ఈ ప్రాంతంలో ఉన్న ఉద్యమక దళితోద్యమకారులంతా, ప్రజాస్వామికవాదులంతా, హేతువాదులంతా, నాస్తికవాదులు, కమ్యూనిస్టులు, ఈ మొత్తం అన్ని రకాల ప్రజలు ఈ ప్రజాస్వామ్య వ్యతిరేక జగన్మోహన్ రెడ్డి పాలనను అంతమొందించేందుకు కంకణబద్దులై రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమికి మద్దతిచ్చి చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని బలపరిచి గెలిపించాలని, ముఖ్యంగా సౌమ్యుడు, స్నేహశీలి, నీతివంతుడు, ఉదారవాది, హానికారి కానివాడు అయిన ఏలూరి సాంబశివరావును పర్చూరు నియోజకవర్గం నుండి అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా మాలలతో పాటు మిగతా వర్గాలను కూడా పిలిపిస్తా ఉన్నా. జై భీమ్.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి దళితుల మీద దాడులు, హత్యలు, దమనకాండలు నాలుగున్నర సంవత్సరాల్లో జరిపాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి ప్రధానంగా ఎస్సీల మీద టార్గెట్ చేసి ఎస్సీ ఓట్లతో గెలిచి ఎస్సీలే హత్యలు, అత్యాచారాలు చేశాడు. మాకు రావాల్సినటువంటి గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇరవై ఏడు సంక్షేమ పథకాలు మాకు ఇచ్చారు. ఆ పథకాలు మొత్తాన్ని రద్దు చేసి ఎస్సీ ఎస్టీ సప్లానీలు కూడా రద్దు చేశారు. ఈ విషయం మీద మేము చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర మాల సంఘాల జేఏసీ తరఫున వారిని కలిశాం. కలిసినప్పుడు ఆయన ఒకే మాట చెప్పాడు, రేపు రానున్న పరిపాలన మందే, మీరందరూ మాకు సపోర్ట్ చేయండి, మాల సంఘాలన్నీ సపోర్ట్ చేయండి, మాలల్ని మాదిగలు రెండు కళ్ళుగా చూస్తాను, పోయినటువంటి ఇరవై ఏడు సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాది, ఇప్పటి వరకు మీ మీద ఎవరైతే దాడులు చేశారో వాళ్ళ మొత్తాన్ని జైలుకి లాగే పరిస్థితి చేస్తాను, వాళ్ళ మొత్తం మీద కేసులు కడతానని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన దగ్గర నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మేము మాల సంఘాల జేఏసీ తరఫున అన్ని ప్రాంతాలు తిరిగి ఈరోజు బా పర్చూరు నియోజకవర్గంలో ఏలూరి సాంబశివరావు గారు అదే మాదిరిగా ఎంపీ గారికి మద్దతుగా ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. ఏలూరి సాంబశివరావు గారికి అదే మాదిరిగా బాపట్ల పార్లమెంట్ ఎంపీ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద వేయమని మాల సంఘాల జేఏసీ తరఫున తెలియజేస్తున్నాం. జై భీమ్.